Nellore to Bengaluru, Bengaluru to Nellore Indra bus. Indra bus అయితే ఇది ఒకటే ఉంది. బట్ అమరావతి బస్సులు రెండు ఉన్నాయి. ఒకటి Nellore డిపోది అయితే ఇంకొకటి కాకినాడ డిపోది. అంటే కాకినాడ నుంచి Bangalore వెళ్తుంది వయా Nellore అన్నట్టు. అలాగే రెండు ఏసీ స్లీపర్ వెన్నెలా బస్సులు కూడా ఉన్నాయి. ఒకటి Nellore డిపో బండి, ఇంకొకటి విజయవాడ నుంచి వస్తుంది. అదే విజయవాడ నుంచి Bangalore వెళ్తుంది వయా Nellore. ఈ ఏసీ బస్సులతో పాటు నాన్ ఏసీ బస్సులు కూడా రోజుకు 15 దాకా ఉన్నాయి. అంటే Nellore నుంచి Bangalore కి కనెక్టివిటీ గట్టిగానే ఉందన్నట్టు. Not bad. ఇక మన one and only Indra bus డీటెయిల్స్లోకి వెళ్తే ఇది Nellore 2 డిపో బండి. ప్రతిరోజు పొద్దున్నే 8:30కు Nellore లో స్టార్ట్ అవుతుంది. Bangalore వచ్చి మధ్యాహ్నం 4:25 అంతా వెళ్ళిపోతుంది. రిటర్న్ Bangalore లో పొద్దున్నే 8కి స్టార్ట్ అవుతుంది. Nellore వచ్చి సాయంత్రం 5:30 అంతా వచ్చేస్తుంది. డిస్టెన్స్ సుమారు 400 కిలోమీటర్లకు అటు ఇటుగా ఉంటుంది. జర్నీ టైం వచ్చి 8 నుంచి 9.5 గంటలు పడుతుంది. ఇంకా టికెట్ రేట్ అయితే 689 రూపాయలు. రిజర్వేషన్ మిగతా ఛార్జెస్ అన్నీ కలిపితే 877 వరకు వస్తుంది. ఇక మన బస్సు వయా గూడూరు, నాయుడుపేట, శ్రీకాళహస్తి, తిరుపతి, చిత్తూరు, పలమనేరు, ముల్బాగాలు, కోలారు, హోస్కోటే మీదుగా Bangalore మెజెస్టిక్ అయితే వెళ్ళిపోతుంది.